తెలుగు ఇండస్ట్రీలో ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు కలిసి ఎన్నో సినిమాల్లో నటించారు. వీరిద్దరి కాంబినేషన్లో సినిమా వచ్చింది అంటే అప్పట్లో జనాలు ఎగబడి మరీ చూసేవారు. అలాంటి వారి కాంబినేషన్లో చిన్న తేడా వచ్చింది. ఒక సినిమాలో ఏఎన్ఆర్ గారితో ఆ పాత్రలో అయితే నేను నటించానని ఎన్టీఆర్ గారు తెగేసి చెప్పారట. మరి ఆ పాత్ర ఏమిటి, ఆయన ఎందుకు అలా అన్నారో మనం ఇప్పుడు చూద్దాం. ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు ఇద్దరూ ఆ కాలంలో పోటాపోటీగా సినిమాలో నటించేవారు. కానీ ఎన్టీఆర్ గారు మాత్రం రాజకీయాలతో మరింత పేరును సంపాదించుకున్నారు. అలాంటి ఎన్టీఆర్ గారు మరియు ఏఎన్ఆర్ గారు సినిమాలో కలిసి నటించినప్పుడు ఎప్పుడైనా ఎన్టీఆర్ గారు ఏఎన్ఆర్ గారి కంటే పెద్ద పాత్రలు చేసేవారు. అంటే ఏఎన్ఆర్ గారు తమ్ముడిగా ఉంటే ఎన్టీఆర్ గారు అన్నగా ఉండేవారు. అయితే డైరెక్టర్ పుల్లయ్య గారి దర్శకత్వంలో 1955లో అర్ధాంగి అనే సినిమాను తీయాలనుకున్నారు. ఈ కథకు అనుగుణంగా ఇద్దరు హీరోలు అవసరం. ఇద్దరు అన్నదమ్ములుగా నటించాలి, కానీ సవతి తల్లి కొడుకులు. ఈ సినిమాలో పిచ్చివాడి పాత్రకు అక్కినేని నాగేశ్వరరావు గారిని, విచ్చలవిడిగా తిరిగే తమ్ముడు యొక్క పాత్రకు ఎన్టీఆర్ గారిని తీసుకుందామని పి పుల్లయ్య గారు అనుకున్నారట. ఎన్టీఆర్ గారికి కథ మొత్తం వివరించారు. ఈ కథ విన్నాక ఎన్టీఆర్ గారు కాస్త ఆలోచనలో పడ్డారు. అప్పుడే హీరోగా ఎదుగుతున్న సమయం. ఇంతలో హీరో మరియు విలన్గా ఉండే పాత్రలో నటిస్తే తన సినీ కెరీర్కి దెబ్బ పడుతుందని అనుకున్నారో ఏమో కానీ, కథ చాలా బాగుంది, కానీ నేను తమ్ముడి వేషం వేయలేను అన్నారట. మీకు అభ్యంతరం లేకపోతే అన్న పాత్ర నాకు ఇవ్వండని అడిగారు. దీనికి దర్శకుడు ఒప్పుకోలేదు. ఎందుకంటే పిచ్చివాడిగా ఎన్టీఆర్ గారిని ప్రేక్షకులు చూడలేరని, ఈ పాత్రలో అక్కినేని గారు చేస్తేనే చాలా చక్కగా ఉంటుందని పుల్లయ్య గారి అభిప్రాయం. అలా మార్చి అన్న పాత్రను ఎన్టీఆర్ గారికి ఇవ్వలేని చెప్పేశారు. ఇక ఎన్టీఆర్ గారిని కాకుండా తమ్ముడి పాత్రలో జగ్గయ్య గారిని తీసుకున్నారట. చివరికి ఎన్టీఆర్ గారు మీ నిర్ణయం బాగుంది, సినిమా బాగా వస్తుందని అన్నారట. ఈ సినిమాలో కథానాయిక పాత్రలో సావిత్రి గారు జీవించేశారు. అసలు కథంతా ఆమెదే అనడంలో అతిశయోక్తి లేదు. అలా ఎన్టీఆర్ గారికి అన్న పాత్రలో అక్కినేని గారు చేసే ఛాన్స్ మిస్ అయిందన్నమాట. ఈ సినిమా అప్పట్లో బ్లాక్ బస్టర్ హిట్ అయ్యింది.